మనకందరికీ తెలుసు, స్తుతించేదానికి దేవుడు మనల్ని పుట్టించాడు. అంటే మన ముఖ్యమైనటువంటి పని ఏమిటి? ఐ డాక్టర్గా ఉండడం కాదు నా ముఖ్యమైనటువంటి పని. ముఖ్యమైన పని ఏమిటి? పాస్టర్ కాదు ముఖ్యమైనటువంటి పని. ముఖ్యమైనటువంటి పని ఏమిటి? స్తుతించడం. Hallelujah. So main contractor, sub contractor ఇట్లా ఉంటారన్నమాట. సబ్ కాంట్రాక్టర్ అని ఒకరు కాంట్రాక్ట్ తీసుకొని వేరే వాళ్ళతో పని చేస్తారన్నమాట. సో ఇవన్నీ సబ్ కాంట్రాక్టర్లు అనమాట. పాస్టర్గా పని చేయడము, డాక్టర్గా పని చేయడము, ఇవన్నీ తర్వాత సెకండరీ అనమాట. ప్రైమరీ థింగ్ ఏమిటి అంటే, ప్రాముఖ్యమైన విషయం ఏమిటి అంటే దేవునిని స్తుతించడమే. హల్లెలూయా. దేవునిని స్తుతించడము, ఆయన నామాన్ని వేరే వాళ్ళు కూడా స్తుతించినట్లుగా మనము పని చేయడం. హల్లెలూయా. సి ఎప్పుడైనా చూడండి, ఎవరైనా ఒక వస్తువు తయారు చేశారనుకోండి, ఎవరైనా ఒక వస్తువు తయారు చేశారనుకోండి, ఆ వస్తువుకు ఒక ఉద్దేశంతో తయారు చేస్తారు. ఈ పోడియం ఉంది, దీని ఉద్దేశం ఏమిటి? ఇక్కడ వాక్యం చెప్పేదానికి, బైబిల్ పెట్టుకునే దానికి అనువుగా ఉంటున్నట్లుగా ఇది దీని యొక్క ఉద్దేశం. రింగులు ఉన్నాయి, రింగులు ఎక్కడ పెట్టుకోవాలి కదా, వేలుకు పెట్టుకునే దానికి వాళ్ళు రింగులు తయారు చేశారు. అంటే ఒక మ్యానుఫ్యాక్చరరు ఒక ఉద్దేశముతో తయారు చేస్తాడు. నెక్లెస్లు ఉన్నాయి, నెక్లెస్లు ఉన్నాయి మెడకు తగిలించుకునే దానికి. హల్లెలూయా. దేవుడు నాకు దగ్గర దగ్గర ఒక పెద్ద లక్ష రూపాయల పైన ఉన్నటువంటి ఒక గిఫ్ట్ ఇచ్చాడు దేవుడు నాకు. వన్ ఆఫ్ my friends, నా స్నేహితులు ఒకరు ఈ రింగ్ను గిఫ్ట్గా ఇచ్చారు. హల్లెలూయా. నాకు ఇది ఒక సూచన అనిపించింది నాకు. యోబుకు రిస్టోరేషన్ మొదలైనప్పుడు ఏం చేశారు తెలుసా? యోబు బంధువులు వచ్చి ఏం చేశారు తెలుసా? యోబుకు రింగులు ఇచ్చారట. నేను అడిగాను, ప్రభా నా దగ్గర ఇప్పటికీ రింగులు బాగానే ఉన్నాయి, రింగులు ఉన్నాయి, బ్రేస్లెట్లు ఉన్నాయి, ఈ రింగ్ నాకు ఎందుకు ఇచ్చావు ప్రభా అని అడిగాను నేను దేవుని. Why did you give this ring to me? ఇంతకాలం నేను పరిచయం చేస్తున్నా, చాలా చోట్ల నుంచి పరిచయం చేస్తున్నా, ఒకసారి ఎప్పుడో ఒక వ్యక్తి నాకు రింగ్ ఇచ్చారు, మీరు వేసుకోవాలని ఇచ్చారు. ఇన్నిసార్లు పరిచయం చేశాను, మరి ఎందుకు ఇప్పుడు ఇచ్చావు పరిచయం అంటే, నాకు అనిపించింది ఇది శుభకరమైన అనుభవాలు అనిపించింది. హల్లెలూయా. సూచన దేనికో తెలుసా? రెస్టోరేషన్కు సూచన. యోబు అంటే చాలా మందికి ఏమండి, చాలా మందికి కురుపులు తప్ప ఏం గుర్తుకురావు. ఈరోజు మీకు యోబు యోబు రింగులు గుర్తుకొచ్చును కాక. హల్లెలూయా, హల్లెలూయా.
దేవుడు రిస్టోర్ చేయబోతున్నాడు. పుట్టినప్పటి నుంచి పుట్టినప్పటి నుంచి యేసన్న గారు ఒకసారి ఒక ఒక చాలా ఇంపార్టెంట్ విషయం చెప్పారు. ఏం చెప్పారంటే, యేసన్న గారి కంట చిన్నప్పటి నుంచి కూడా ఐస్ గడ్డలు ఆడుకోవడం అంటే భలే ఇష్టం అంట. ఐస్ ఐస్ గడ్డలు ఉంటాయి కదా, ఐస్ గడ్డలు ఆడుకోవడం అంటే భలే ఇష్టం అంట. కానీ ఎప్పుడూ వీలు దొరకలేదు చిన్నప్పుడు. ఇక పెద్ద అయిన తర్వాత ఇంకా పరిచర్య అంటే ఇంకా చాలా కంజెస్టెడ్ కదా మామూలుగా. సిలోన్ పెంతకోస్త నుంచి వచ్చారు అనుకుంటా, ఐపీసీ నుంచి వచ్చారు యేసన్న గారు. అక్కడ ట్రైన్ అప్ అనమాట. కాబట్టి వాళ్ళు చాలా స్ట్రిక్ట్గా ఉంటారు అనమాట, చాలా స్ట్రిక్ట్గా ఉంటారు వారు. సో ఎక్కడ అంటే సరదాగా సరదాగా ఆడుకోవాలన్నా కూడా అసలు ఇవి ఆలోచనలు వచ్చేవి కాదంట. ఒకసారి ఒక ప్రాంతానికి, అంటే అమెరికాలోనే అనుకుంటాం, ఒక ప్రాంతానికి అక్కడ పరిచర్య కొరకు వెళ్ళారట. పరిచర్య కొరకు వెళ్ళారు. అక్కడ యేసన్న గారికి ఉండేదానికి ఒక రూమ్ ఇచ్చారట. అక్కడ రూమ్లో ఆయన ఉన్నారట. అప్పుడు ఆయనకు చిన్నప్పుడు యొక్క కోరికలు గుర్తుకొచ్చాయట, ఐస్లో ఆడుకోవాలని. అయితే విషయం ఏంటంటే ఆ సీజన్లో అసలు ఐసు అక్కడ కురవదంట, మంచు కురవదంట ఆ సీజన్లో. అమెరికాలో ఒక సీజన్లోనే మంచు కురుస్తుంది. అసలు ఆ సీజన్లో మంచు అసలు కురవనే కురవదంట. యేసన్న గారికి బాగా మంచులో ఆడుకోవాలని అనిపించిందంట. అనిపిస్తే ఆ రోజు ఆయన ఉన్నటువంటి ప్రాంతంలో విపరీతంగా మంచు గడ్డలు మంచు గడ్డలు కురిశాయంట. ఇంటిలో నుంచి బయటికి వెళ్తే మొత్తం ఐసే అంట. ఇక చూడండి, ఇంకా దొర్లాడంట అక్కడ ఐస్ గడ్డల్లో. ఎవరు లేరు, ఎవరు చూడడం లేదు. ఒక్కడు దొల్లి దొల్లి అంటే చిన్న పిల్లలు ఎట్లా ఆడుకోగలరు అట్లా ఆడుకున్నాడంట. ఆ ఇంటి ఓనర్ వచ్చి అడిగాడంట, అసలు ఈ సీజన్లో అసలు మంచు కురవదు మా ప్రాంతంలో, ఈ మంచు కేవలం నీకోసమే మీ దేవుడు కురిపించాడనంట. హల్లెలూయా. మన్నాను కురిపించిన దేవుడు ఈరోజు ఏమైనా కురిపిస్తాడు నీకు. ఆకాశమును మంచి ధననిధిని తెరుస్తాడంట. పట్టజాలంతా పట్టుకోలేనంత విస్తారమైన దీవెనను ఆయన కుమ్మరిస్తాడంట. హల్లెలూయా. సో దేవుడు ఎప్పుడు కూడా కుమ్మరించే పనిలోనే ఉన్నాడు, తీసుకునే పనిలో లేడు, కుమ్మరించే పనిలో ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. సో అలా చిన్నప్పటి నుంచి నీకేమైనా కోరికలు ఉంటే, నీకేమైనా హృదయవాంఛలు ఉంటే, పర్సనల్గా వ్యక్తిగతంగా మీ అమ్మా నాన్నలు తీర్చలేకపోయారనుకోండి, మీకున్న వాతావరణం తీర్చలేకపోయిందనుకోండి, దేవుడు నువ్వు పుట్టినది మొదలుకొని ఈ రోజు వరకు కూడా నీవు ఏమేమి కోల్పోయావో అన్నీ కూడా ఇచ్చుటకు సామర్థ్యం కలిగినటువంటి దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ఆయన ఏం కోరుకుంటున్నాడో అది ముఖ్యం మనకు. ఆయన ఏం కోరుకుంటున్నాడో అది చాలా ప్రాముఖ్యం. నోవాహు దేవుని యొక్క ఉగ్రతను చూసి భయపడ్డాడు.
దేవుని కోపాన్ని చూసి భయపడ్డాడు. మోషే కూడా అన్నాడు, ఏమన్నా తెలుసా? ద్వితీయోపదేశకాండంలో అంటాడు, మీ మీద ఆయనకు కోపం వచ్చినప్పుడు ఆయనను చూస్తే నేను భయపడ్డాను అంటాడు. దేవుని కోపాన్ని చూసి నేను భయపడ్డాను. ఏమండి, ఆయన నోరు తెరిస్తే విస్తార జల ప్రవాహం లాంటి స్వరము, ఆయన కళ్ళు అగ్ని జ్వాలనైన కళ్ళు. ఆయన కోపాన్ని అసలు ఎవరైనా తట్టుకోగలరు అసలు? సో కాబట్టి భీకరుడైనటువంటి దేవుడు ఆ కోపాన్ని నోవాహు చూశాడు. ఆయన కోపము కొంచెం చల్లారిన తర్వాత ఇంకా ఉంటుంది కదా రెసిడ్యూ. ఇక ఆయనను ఏమండి ఐస్ చేసేదానికి, శాంతి చేసేదానికి పరిశుద్ధాత్మ దేవుడే నడిపించాడు అనుకుంటా నోవాహును. బలిపీఠం కట్టాడు, పవిత్ర పక్షులను పశువులను తీసుకుని వచ్చేసి బలి ఇచ్చాడు. బలి ఇచ్చినప్పుడు దేవుడు ఇంపైన సువాసనను ఆగ్రహించాడు. ఇంపైన సువాసనను ఆగ్రహించాడు. అంతకు మునుపు లేదు, అంతకు మునుపు ఇంపైన సువాసన లేదు. అంతకు మునుపు ఇంపైన సువాసన దేవుని సన్నిధికి ఆ ప్రాంతము నుంచి రాలేదు. ఎప్పుడైతే ఇంపైన సువాసన ఆయన సన్నిధికి చేరిందో అప్పుడు ఆయన గుర్తు చేసుకున్నాడు, ఏంటి, దీనికోసమే కదా నేను భూమిని తయారు చేసింది, దీని కొరకే కదా నేను పక్షులను తయారు చేసింది, దీని కొరకే కదా నేను మానవుణ్ణి తయారు చేసుకున్నది. I have created man for this purpose. ఇప్పుడు ఈ మైకు ఏమండి, ఈ మైకు నేను మాట్లాడేదానికి ఉపయోగపడకుంటే ఏం ప్రయోజనం? విసిరి పక్కన పడేయాలి, అవునా కదా చెప్ప, అంతే కదా. ఇప్పుడు ఈ మైక్ పని చేయలేదు అనుకోండి, మనం పెట్టుకుంటామా? బాగా ఏమన్నా పెట్టుకోం కదా. This mic should serve its purpose. ఈ మైక్ తన ఉద్దేశాన్ని నెరవేర్చాలి. ఈ మైక్ తన ఉద్దేశాన్ని నెరవేర్చుకుంటే పక్కన పడేస్తాము, పక్కన పడేస్తాం. ఒక కారు పని అయిపోయింది అనుకోండి, ఇంజిన్ బోర్కు వచ్చింది అంటారనమాట. అయిపోయింది అనుకోండి, ఏదే పక్కన పడేస్తాం, గుజరీకి పంపిస్తాం. చాలామంది భూమి మీద ఉన్నటువంటి వారు గుజరీకి ఎందుకు వెళ్తారో తెలుసా? మలాకి రెండవ అధ్యాయంలో గడిచినటువంటి వారంలో మనం చూసాం. కొంచెం నెగిటివ్గా ఉంది, కొంచెం వినేదానికి సరిగా ఉండదు, కానీ అంతే కదా మరి.
పనికి రావాలి కదా మనము. మనల్ని మనం తయారు చేసుకోలేదు, దేవుడు మనలను తయారు చేశాడు. దేనికి తయారు చేశాడు? ఇంపైన సువాసనను ఆయన సన్నిధికి పంపించేదాని కొరకై ఆయన మనల్ని తయారు చేశాడు. అది మరచిపోయి, ఆయన నామమును ఘనపరచడాన్ని మర్చిపోయి, అసలైన ఆ పనిని ప్రక్కన పెట్టి ఇక తగ్గిన తగ్గిన వాటి అన్నిటి చేత మన మనసులను నింపుకుంటూ మనం జీవిస్తున్నాం అనుకోండి. ఆ మ్యానుఫ్యాక్చర్ ఏమంటాడు? ఇది నాకు పనికి రాదు అంటాడు. అంతే కదా. ఇప్పుడు మీ ఇంట్లో ఏదైనా పని చేయలేదు, ఇది పని చేయదన్నారు అనుకోండి, ఏం చేస్తారు? రిపేర్ చేస్తానికి ప్రయత్నం చేస్తారు. రిపేర్ చేసినా మరలా మరలా పని చేయడం లేదనుకోండి, ఏం చేస్తారు? పడేస్తారు. అంతే. ఒక సీరియస్ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఏనాడైతే మానవుడు మానవుడు నీవైనా కావచ్చు, నేనైనా కావచ్చు, ఈ భూమి మీద ఉన్నటువంటి వారు ఎవరైనా కావచ్చు, ఏ రోజైతే మనిషి దేవుని మహిమ కొరకు జీవించడము గురించి ఆలోచించడం మర్చిపోతాడో, ఆ క్షణం నుంచి భూమి మీద ఆ మనిషి ఉండేదానికి ఆ మనిషికి అర్హత లేదు. నిజం, this is a serious issue, చాలా serious issue. The primary thing, the most important thing, manufacturer తయారు చేసేవాళ్ళు, కంపెనీ వారు ఒక ఉద్దేశముతో ఒక ఉద్దేశముతో ఏ ప్రోడక్ట్నైనా తయారు చేస్తారు. దేవుడు హెవెన్ కంపెనీ పేరుతో మనల్ని తయారు చేశాడు. దేని కొరకు తయారు చేశాడు? ఏ ఉద్దేశం కొరకు తయారు చేశాడు అంటే, ఇన్ the first place ఇంపైన సువాసనను మనం దేవుని యొక్క సన్నిధికి పంపించాలి. అది ముఖ్యమైనది. ఏ వారమైతే ఇంపైన సువాసన మనం పంపించమో, ఏ మాసమైతే మనం ఇంపైన సువాసన పంపించమో, నిజంగా మన జీవితాల ఆ ఉద్దేశము నెరవేర్చబడలే బడడం లేదని అర్థం. సో ఎప్పుడైతే మనుషులు, మానవులు అది మానేస్తారో, they lost the right to stay on this earth. మీకు ఒక విషయం తెలుసా? మనుషులే మాట వినరు, కానీ భూమి దేవుని యొక్క మాట వింటది, సృష్టి దేవుని యొక్క మాట వింటుంది. హల్లెలూయా. భూమి వాంతికి చేస్తుందంట. భూమి ఏం చేస్తుందంట? కక్కేస్తుందంట. The earth will vomit you అంటాడు దేవుడు. Earth will vomit you, earth will swallow you అంటాడు దేవుడు.
ఏ రోజైతే మనము స్తుతిని గురించి, ఆరాధన గురించి, స్తుతి ఆరాధన గురించి మనం అశ్రద్ధగా మనం ఉంటామో, we don't have any right to receive any blessing from God. దేవుని నుంచి ఏ ఆశీర్వాదానికి పొందేదానికి, ఏ ఆశీర్వాదానైనా పొందుకునే దానికి మనం మనకి ఏ ఏమంటాము అర్హత లేదన్నమాట. అంతే. దేవుడు మన కొరకు సమస్తము సిద్ధపరిచినా కూడా దాన్ని పొందుకునే దానికి మనకు ఏమంటే రూఢం లేదు, అర్హత లేదన్నమాట. God is never sending anyone to hell. దేవుడు ఎవరినీ కూడా నరకానికి పంపించడం లేదు, నరకానికి వాళ్ళే పోతున్నారు. జీసస్ is calling, పోవద్దు, రా రా అంటున్నాడు దేవుడు. దేవుడు పంపించడంలా. Jesus is good. He is not sending the people to hell. People are going. He is not he is not destroying any blessing that you have. నీకున్న ఆశీర్వాదం ఆయన ఏం పాడు చేయడం లేదు. కానీ ఎప్పుడైతే నీవు ఎప్పుడైతే నీవు ఆ ఉద్దేశాన్ని నువ్వు నెరవేర్చవో, ఆ ఉద్దేశాన్ని నెరవేర్చ ఇప్పుడు మీరు ఏమంటే మీరు మీరు ఒకవేళ ఎవరికైనా మీరు ఒక చిన్న కంపెనీ పెట్టుకున్నారు, స్కూల్ పెట్టుకున్నారు, లేకపోతే హాస్పిటల్ పెట్టుకున్నారు, చిన్న ఆఫీస్ పెట్టుకున్నారు. సో మీకు మీరు ఏదైనా ఒక ఉద్యోగం ఇచ్చారు, మీ దగ్గర పనిచేసేదానికి నెలకి ఇంత ఇస్తామని మాట్లాడారు, ఉద్యోగం ఇచ్చారు, పనిచేసే పని చేయుటకు మీరు ఒక ఉద్యోగం ఇచ్చారు. ఏ ఉద్యోగంలో వ్యక్తి చేరాడో ఆ వ్యక్తి పని చేయకపోతే మీరు ఏం చేస్తారు? ఏం చేస్తారు? చెబుతారు, నాయనా జీతం ఇస్తున్నావు నీకు, నువ్వు సక్రమంగా పని చేయి, పని నేర్చుకో, పని చెయ్యి అని చెప్తారు. ఒకసారి చెప్తారు, రెండుసార్లు చెప్తారు, మంచోళ్ళు అయితే ఇంకో మూడు సార్లు చెప్తారు. నాలుగోసారి ఏం చేస్తారు? వద్దు, గెట్ అవుట్ అంటారు. అవునా కదా? ఎవరైనా అంతే కదా. ఇప్పుడు ఎందుకొరకు నీవు ఒక మనిషిని నీ దగ్గర ఒక ఉద్యోగాన్ని పెట్టుకున్నావో ఆ వ్యక్తి తన పనిని చేయకపోతే ఆ వ్యక్తి నీ దగ్గర ఉండేదానికి, నీ దగ్గర జీతం తీసుకునే దానికి అర్హత లేదు. ఈనాడు మనకు దేవుడిచ్చే ఒక ముఖ్యమైన జీతం ఏమిటో తెలుసా? ఆయుష్. ఆయుష్. అందరూ ఈ పొద్దు నిద్రలేచారు, నేను నిద్రలేచాను అనుకోవద్దు, అనుకోవద్దు. ఆయుష్. దేవుడు మనకిచ్చిన జీతం ఏంటి? ఆయుష్. హల్లెలూయా. అందుకే నూట యాభై కీర్తనలో వ్రాయబడింది, let everything that has breath praise the Lord. Hallelujah. జీవమున్న ప్రతిదీ కూడా, జీవమున్న ప్రతిదీ కూడా యెహోవాను స్తుతించును గాక. హల్లెలూయా. పరలోకానికి వెళ్తే మీకు చాలా చాలా వింతలు కనిపిస్తాయి. పరలోకంలో అంట చెట్లు భలే స్తుతిస్తూ ఉంటాయంట, తెలుసా మీకు? పక్షులు పాడతాయంట, చెట్లు స్తుతిస్తాయంట, కొండలు డ్యాన్స్ చేస్తాయంట, పర్వతాలు డ్యాన్స్ చేస్తాయంట. బైబిల్ ఉన్న మాటలు ఎగ్జాక్ట్గా కరెక్ట్ అవి.
పర్వతంలో నాట్యమాడని ఉంది వాక్యంలో. Birds will sing. పరలోకంలో అంట అసలు ఎవ-, ఎవరు ముట్టుకున్నా కూడా స్తుతి చేస్తారంట. హల్లెలూయా. నీళ్ళు స్తుతిస్తాయంట. ప్రతిదీ కూడా, ప్రతిదీ కూడా, everything, everything will praise God in heaven. So దేవుడు మనల్ని ముఖ్యంగా ఎందుకు తయారు చేశాడంటే ఆయనను స్తుతించేదాని కొరకు మనల్ని దేవుడు తయారు చేశాడు. ఆ ఉద్దేశాన్ని ఎప్పుడైతే మనం నిర్లక్ష్యం చేస్తామో జీవించేదానికి మనము అర్హతను పోగొట్టుకున్నట్లు. అర్థమవుతుందా? ఆయుష్నిచ్చేది ఎవరు? యేసయ్య. హల్లెలూయా. కాబట్టి ప్రతిరోజు కూడా దేవా నన్ను బ్రతికించావయ్యా, నీకు కృతజ్ఞతలు అని మనం చెబుతాం. చాలా సంతోషం. అయితే ప్రభు అంటాడు, ఎందుకు బ్రతికించానో ఆ పని చేయి అంటాడు. ఎందుకు బ్రతికించానో ఆ పని చేయి. ఎందుకు బ్రతికించాడు? ఎందుకు మన కంఠంలో ఇంకా ప్రాణం ఉంది? మధ్యాహ్నం బిర్యానీ తినేదాని కొరకు కాదు. ఫస్ట్ స్తుతించాలి. ఇంపైన సువాసన అంటే పూర్ణ హృదయముతో, పూర్ణ మనసుతో నిజమైనటువంటి ఆరాధన ఆయన వైపు చూస్తూ, యేసయ్యా నువ్వు నన్ను అందుకే పుట్టించావయ్యా, నీ కృతజ్ఞతలు చెల్లిస్తున్నా, నువ్వు మంచి దేవుడవ నాయనా. స్తుతి అనేది స్తుతి అనేది ఎప్పుడు కూడా పరిస్థితుల మీద ఆధారపడకూడదు. పరిస్థితుల మీద ఆధారపడకూడదు. పరిస్థితుల మీద ఆధారపడితే ఏమవుతుంది? బాగుంటే ఎగిరి గంతులేస్తాం, బాగలేకపోతే గడ్డం కింద చేయబెట్టుకుని దిగులు పడుతూ ఉంటాం. No, your praise should never die. Whatever may happen in your life, నీ జీవితంలో ఏమి జరిగినా, ఏమి జరుగుతూ ఉన్నా, ఏమి జరగబోతుందేమో జరగబోతుందో అని నీకు భయం ఉన్నా కూడా, ఆందోళన ఉన్నా కూడా, నీ స్తుతి మాత్రము చచ్చిపోకూడదు. ఎందుకు అంటే నీ కంఠంలో ప్రాణం ఉన్నదానికి కారణం ఏమిటంటే దేవుని స్తుతించుట కొరకు. హల్లెలూయా. ఇక్కడ ప్రాణం వదిలితే అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా మనం అదే ఎక్కువగా చేయబోతున్నాం. అదొక్కటే కాదు, అది ఎక్కువగా చేయబోతున్నాం. హల్లెలూయా. పరలోకంలో కూడా వాక్యం చెప్పడం ఉంటుంది, వాక్యం వినడం ఉంటుంది, మీటింగులు ఉంటాయి, పరలోకంలో కూడా రిట్రీట్లు ఉంటాయి, అన్నీ ఉంటాయి. భూమి మీద ఎలా ఉందో అలాగే ఉంటుంది అక్కడ కూడా. అక్కడ ఏమి రెక్కలు కట్టుకుని ఊరికే ఎగురుతూ ఉంటారు అనమాట. ఒకసారి ఒక డాక్టర్ గారు అడిగారు నన్ను, ఏమడిగారంటే, మీరు ఎట్లా టైం పాస్ చేస్తారు అన్నాడు. సినిమాలు పోరా మీరు అన్నాడు. నేను పోను సార్. ఏం అలవాట్లేదా అన్నాడు అనమాట. తాగడం ఏం అలవాట్లేదంటే లేదు సార్. బోరే మీ జీవితము అన్నాడు అనమాట. బోరే అన్నాడు. బోరు కాదు, ఇదే అసలు సిసలైనటువంటి జీవితం. హల్లెలూయా. పరలోకంలో బోరు కొట్టదు. పరలోకంలో ఓ చాలా ఇదిగా ఉంటుంది పరలోకం అంతా కూడా.
God has created us. దేవుడు మనల్ని సృష్టించాడు. ఆ ఉద్దేశాన్ని మనము నెరవేర్చాలి. చాలాసార్లు మన ఆశీర్వాదాలు పాడైపోయేదానికి పోయేదానికి కారణం ఏమిటంటే మన ముఖ్యమైన ఉద్దేశాన్ని నెరవేర్చకుండా పోవడమే. ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము నలభై ఏడు వచనం. ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము నలభై ఏడవ వచనం. నీకు చదువుదామా అందరము? ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము నలభై ఏడవ వచనం. నీకు సర్వ సమృద్ధి. ఏం తెరవలేదా బైబిల్లో? చదువుదాం అందరం అన్నా, అందరం చదువుదాం. నలభై ఏడవ వచనం. నీకు సర్వ సమృద్ధి కలిగి ఉండయో, నీవు సంతోషముతోనూ హృదయానందముతోనూ నీ దేవుడైన యెహోవాకు నీవు దాసుడవు కాలేదు. ఎవరైనా తెలుగు బైబిల్ మాత్రమే చదివి ఇంగ్లీష్ బైబిల్ చదవనోళ్ళు చదవని వారు ఎవరైనా ఉంటే కనుక వారు వారికి ఈ వాక్యము అర్థం కాదు. ఇక్కడ వాడబడినటువంటి మాట వేరు. మన నెల్లూరులో రెండు ప్రసంగాలు చేశాను, ఎప్పుడు చేయని ప్రసంగాలు చేశాను. పెద్ద మ్యారేజ్ ఫంక్షన్లో బిషప్ గారి యొక్క కుమార్తె యొక్క వివాహం అనమాట. ఆ వివాహం సందర్భంగా వర్తమానం ఇవ్వాలని పిలిచారు బిషప్ గారు. నేను చెప్పాను, అంత పెద్ద పెద్ద వాళ్ళు వస్తారు కదండి, నేను వస్తాను, మీరు నాకు చాలా సన్నిహితులు, నేను వస్తాను మ్యారేజ్కి, నేను ఖచ్చితంగా వస్తాను. ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటారు కదా ఇంకా ప్రసంగం చేసేదానికంటే, లేదు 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 మీరే రావాలా, మీరే చెప్పాలి, నాకు దేవుడు చెప్పాడు అన్నాడు. మీరే చెప్పాలి, వివాహంలో కుటుంబాల గురించి మీరే చెప్పాలి, మీరు రండి, మా కుమార్తె కుటుంబం కట్టబడాలి, మీరు రండి వాక్యం చెప్పండి. తీసుకున్న వాక్యం ఏంటంటే, ఆ వాక్యం తెలుగులో చదివితే పూర్తిగా వేరుగా ఉంది. దాని అర్థం ఏమిటంటే, భూమి మీద పరలోకాన్ని మీరు అనుభవించగలరు. Hallelujah. You can experience days of heaven on earth. ద్వితీయోపదేశకం పదకొండవ అధ్యాయంలో ఉంటుంది. మీరు భూమి మీద పరలోకాన్ని అనుభవించగలరు ఈలాగున చేసిన ఎడల అంటాడనమాట. ఏలాగున చేస్తే పరలోకాన్ని అనుభవించగలము అని చెప్పాను. సో ఇక్కడ నీకు సర్వసమృద్ధి కలిగి ఉండియో నీవు సంతోషముతోనూ హృదయానందముతోనూ నీ దేవుడైనా యెహోవాకు నీవు దాసుడు కాదు, నీ దేవుడైనా యెహోవాను నీవు స్తుతించలేదు.
ఎట్లా స్తుతించాలంట? ఏమండి, నేను ఒక స్తుతికి, ఇప్పుడు మనం స్తుతిలో ఫుల్ ఏమండి మనం పిహెచ్డి చేస్తున్నాం స్తుతిలో. హల్లెలూయా. ఎన్ని వారాలో ఎన్ని నెలలో తెలియదు కానీ నాకు నెల్లూరులో ఒక ఒక బుల్లెట్ బుల్లెట్ ట్రైన్ పరిచయం అయిందనమాట. బుల్లెట్ ట్రైన్ నాకు అసలు ఒక్కసారి దిమ్మ తిరిగింది నాకు. ఇంక నేను కూడా ఒకసారి చూద్దాం, ట్రై చేద్దామని నేను కూడా నిన్న ట్రై చేశాను అనమాట. ఆ బుల్లెట్ ట్రైన్ ఏమందంటే వెయ్యి స్తుతులు నలభై ఐదు నిమిషాల్లో చేస్తాను నేను అన్నాడు. నలభై ఐదు నిమిషాలు, forty five minutes bullet train అది. ఇది ఎలా సాధ్యమని నేను నిన్న కూర్చున్నా నేను నిన్న కూర్చున్నా అంటే తొందర తొందర చేస్తే అది అది ఏమైనా బాగుంటుందా అని అనిపిస్తే నాకు దాంట్లో ఒక రెండు అడ్వాంటేజెస్ కనిపించాయి నాకు. రెండు నాకు అడ్వాంటేజెస్ ఏం కనిపించాయంటే, ఒకటి ఏకాగ్రత, రెండోది అసలు డీవియేషన్ ఉండదు, ఇంకా ఒక్క ఆలోచన కూడా వేరేది రాదు ఇంకా. హల్లెలూయా. ఇంక నిద్ర వచ్చేది, నిద్ర రావడం అసాధ్యం. ఒకరన్నారు స్తుతి చేసినప్పుడు కూడా తూగు వస్తుంది సార్ నువ్వు. ప్రేమగల తండ్రి నీకు స్తోత్రం, నిత్యుడగు తండ్రి నీకు స్తోత్రం అంటే నిద్ర రాదా మరి? బుల్లెట్ ట్రైన్ లాగా చేసి చూడు, నిద్ర పరిగెత్తుంది. నేను ట్రై చేస్తే నాకు యాభై ఐదు నిమిషాలు పట్టింది. యాభై ఐదు నిమిషాల్లో నేను చేశాను. హల్లెలూయా. ఆ బుల్లెట్ ట్రైన్ ఏమందంటే, నేను మా పాస్టర్ గారు ఛాలెంజ్ చేశారు, ఏంటి వెయ్యి రోజులు వెయ్యి స్తుతులు అంట. కొంతమంది అనుకుంటున్నారు ఇంక ఎప్పుడు పాస్టర్ దీన్ని ఇంకా ఆపేసి ఇంకా వేరేది మొదలు పెడతాడు అని అనుకుంటుంటారేమో కొంతమంది. మీరు చాలా మంచి వాళ్ళేండి. వెయ్యి స్తుతులు వెయ్యి రోజులంట. వెయ్యి రోజులు అంటే ఎంత? వెయ్యి స్తుతులు వెయ్యి రోజులు. పాస్టర్ గారు నేను వెయ్యి స్తుతులు వెయ్యి రోజులుగా చేసింటే ఏమైందో తెలుసా నాకు? ఏమైందంటే దేవుడు నా కొత్త కారు, మంచి కారు కరెక్ట్గా వెయ్యి రోజులకి దేవుడు నాకు ఇచ్చాడు. కరెక్ట్గా ఎగ్జాక్ట్గా లెక్కచారం వేశాడు అనమాట, క్యాల్కులేషన్. కొంతమందికి ఎప్పుడు అసలు వెయ్యి స్తుతులు మీరు మొదలు పెట్టారో కూడా తెలుసు, కొంచెం గుర్తుపెట్టుకోండి. నేను ఎప్పుడు మొదలు పెట్టారో గుర్తుపెట్టుకోండి, ఎన్ని చేశారో గుర్తుపెట్టుకోండి. వెయ్యి స్తుతులు వెయ్యి రోజులు ఏ రోజు కూడా మిస్ చేయలేదు. వెయ్యి స్తుతులు ఖచ్చితంగా చేసి నేను అన్నాను, నలభై ఐదు నిమిషాలు అయితే ఇంకా మేము కూడా చేస్తాం నాన్న. మామూలుగా చాలామంది అంటే నిదానంగా ఏమండి నిదానంగా నిదానంగా చేసుకుంటుంటే రెండు గంటలు పడుతుంది. ఒక మోస్తరు సాధారణ వేగం, సాధారణ వేగం అంటే ఆర్డినరీ ఆర్డినరీ బస్సు లాగా చేసుకుంటూ పోతే ఏమండి ఒక గంటన్నర పడుతుంది. ఇక మొత్తం ఇంకా బుల్లెట్ ట్రైన్ అంటే మాత్రం ఫార్టీ ఫైవ్ మినిట్స్, యాభై ఐదు నిమిషాలు. ఏ రోజైనా వెయ్యి స్తుతులు చేయకుండా నేను పడుకోను అన్నాడు. ఎన్ని పనులున్నా కానీ ఏమైనా కానీ ఫైనల్గా మాత్రం వెయ్యి స్తుతులు చేసి మీ ముందు ఒక సవాలు ఉంచుతున్నాను నేను. హల్లెలూయా. రాజీ పడద్దు. ఎందుకు? పుట్టిందే దాని కొరకు. పుట్టింది పడుకో నిద్రపోయేదాని కొరకు కాదు. హలో, వింటున్నారా? పుట్టింది దేని కొరకు? ఇంకా ఆయుష్ కలిగి ఉన్న దేని కొరకు? నీ కొరకు, నీ కుటుంబం కొరకు జీవించేదాన్ని కాదు. వాళ్ళ కొరకు వీళ్ళ కొరకు జీవించేదాన్ని కాదు. ఉద్యోగం కొరకు కాదు మనం పుట్టింది. ఆయుష్ ఒకవేళ దేవుడు తీసేస్తే ఎవరి కోసం జీవిస్తావు నువ్వు? ఉద్యోగం చేసుకుంటావా? కుటుంబం కొరకు జీవిస్తావా? పిల్లల కొరకు జీవిస్తావా? For whom for whom you will live if you leave this earth? భూమినే వదిలిపెడితే నువ్వు ఇంకెవరి కొరకు జీవిస్తావు? కాబట్టి దేనిని మనం నిర్లక్ష్యం చేయకూడదు అంటే స్తుతిని మనము నిర్లక్ష్యము చేయకూడదు. బాబు పుట్టిందే దాని కొరకు, ఇంకా జీవిస్తున్నది దాని కొరకు. నేను స్తుతికి పేరు పెట్టాను, బీపీ స్తుతి అని పేరు పెట్టాను ఒకటి, బీపీ స్తుతి. ఇంకొకటి షుగర్ స్తుతి. అంటే ఏంటి తెలుసా? బీపీ తిండి ఎట్లుంటుందండి? బీపీ వాళ్ళకు తిండి ఎట్లా పెడతారు? చప్పగా పెడతారు. షుగర్కు నాకు షుగర్ వద్దండి, కాఫీ, కాఫీలో షుగర్ కొంచెం తక్కువ, షుగర్ లేకుండా, షుగర్ లేకుండా తాగితే మంచిది. కానీ షుగర్ పెట్టుకోకూడదు బాడీలో. అంటే షుగర్ ఉన్నప్పుడు, బీపీ ఉన్నప్పుడు భోజనాన్ని ఎవరైనా నిజంగా తృప్తిగా తినగలరా చెప్పండి? చాలామంది స్తుతి చేసేటప్పుడు కూడా ఎక్స్ప్రెషన్ ఉండదు, ఎమోషన్ ఉండదు. ఏమండి ఇక్కడ ఎట్లా స్తుతించాలంట? ఇప్పుడు చదివిన వాక్యం ఎట్లా? సంతోషముతోనూ. ఇప్పుడు మనము పాటలు పాడాం, సంతోషముతో ఎంతమంది పాడారు? హృదయానందం. ఎక్కడుంది సార్ ఆనందం అంటారా? ఆయుష్ ఉంది కదా, ఊపిరి ఉంది కదా, ఊపిరి ఉంటే ఏం చేయాలంట? ఎట్లా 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 స్తుతించాలి ఆయనను? సంతోషముతోనూ హృదయానందముతోనూ. హల్లెలూయా. నవ్వాలి ఆయనను చూసి. నోటితో పాడటము, మనసుతో ఏంటంటో ఆలోచించడం కాదు, సమస్యల గురించి ఏమైనా ఆలోచించడం కాదు. That is not a quality worship. Expressionless కాదు. ఎవరైనా సీరియస్గా I love you అని చెప్తారా ఎవరన్నా? ఏమంటే ఎక్స్ప్రెషన్ లేకుండా. కొంతమంది ఇట్లే ఉంటుంది ముఖం అంతా. కొంతమంది పాస్టర్లు అనమాట, పాడేటప్పుడు సంతోషం అని పాడుతుంటారు, ముఖంలో సంతోషమే ఉండదు. సంతోషిస్తే అదేదో తప్పు అనుకుంటారు వాళ్ళు. ఎలా స్తుతించాలంటే దేవుణ్ణి సంతోషముతోనూ హృదయానందముతోనూ.
ఎందుకంటే ఆయన సన్నిధికి వచ్చి నువ్వు సంతోషంగా లేకుంటే, హృదయానందంతో లేకపోతే అసలు ఆయనకు చాలా, ఆయన చాలా ఏమంటే అవమానంగా ఫీల్ అవుతాడు. అంటే నువ్వు చేతగాని వాడి దగ్గరకు వచ్చావా? నువ్వు నువ్వు చేతగాని వాడి దగ్గరకు వచ్చావా? చేతగాని వాడిని నువ్వు ఆరాధిస్తున్నావా? చేతగాని వాడిని నువ్వు స్తుతిస్తున్నావా? మరి ఆయన దగ్గరకు వచ్చినా కూడా ఇంకెందుకు దిగులు? కొంతమంది పేషెంట్లు వస్తారు, చాలా బాధతో వస్తారు, భయంతో భయంతో వస్తారు, చిన్నదానికే భయంతో భయంతో వస్తారు. వస్తారు, చెబుతారు చెబుతారు నేను పరీక్ష చేస్తాను, రాస్తాను, వారికి మందులను రాస్తాను, ఏమీ భయపడవలసిన అవసరం లేదని చెప్తాను. అయిపోయిన తర్వాత కూడా ఏం కాదు కదా సార్, నాకు ఏం కాదు కదా, ఏం కాదు కదా. నా దగ్గరికి వచ్చిన తర్వాత మరలా ఇంకెందుకు అది, ఇక నేం కాదు అని చెప్పిన తర్వాత ఏం కాదు అంతే. హల్లెలూయా. ఇప్పుడు దేవుని దగ్గరకు వచ్చిన తర్వాత ఎలా స్తుతించాలంటే సంతోషముతోనూ హృదయానందముతోనూ ఆయనను స్తుతించాలంట. వీళ్ళు ఏం చేశారంట? సంతోషంతో హృదయానందంతో చాలామంది ఆయనను స్తుతించలేదు గనుక ఆకలి దప్పులతోనూ వస్త్రహీనతతోనూ అన్ని లోపములతోనూ యెహోవా నీ మీదకి రప్పించి నీ శత్రువులకు దాసుడవగుదువు, వారు నిన్ను నశింపజే వరకు నీ మెడ మీద ఇనుప కాడి ఉంచుదురు.